Welcome to my channel. తులసి ఈ మొక్క గురించి తెలియని వారు మన భారతదేశంలో ఎవరూ లేరు. ఎందుకంటే తులసి ప్రతి ఇంటి గుమ్మం ముందు కూడా దర్శనమిస్తుంది. అంటే అది మనకు పూజనీయమే కాదు, మనకు ఆరోగ్యపరంగా కూడా ఎంతో విలువైన ఔషధం అది. దానికి మన యొక్క ఆయుర్వేదంలో అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి తులసి మన జీవితంలో ఒత్తిడిని తగ్గించి మనకు అద్భుతమైనటువంటి నిద్రను కూడా అందించేటువంటి తులసి పడగడుపున కానీ మనము తులసి రసం ప్రతి నిత్యము తీసుకున్నట్టయితే మన లోపల కార్టిసోల్ అనేటువంటి హార్మోన్ కూడా 36% అది తగ్గించినట్టు మనకు అధ్యయనాలలో వెల్లడవుతుంది. కాబట్టి మిత్రులారా, మనకి ఈ విషయాన్ని అర్థం చేసుకొని దీన్ని ప్రతి నిత్యం కూడా వాడాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you very much. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే దీన్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నాను.